ఆంధ్ర రాష్ట్రానికి చెందిన శ్రీ కుప్ప ఆంజనేయ శాస్త్రి గారు తెలుగు సంస్కృత భాషలలో గొప్ప పండితుడు, విద్వాంసుడు, సదాచార సంపన్నుడు, అంతకుమించి పరమాచార్య స్వామివారి భక్తుడు. వారు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు సంస్కృతంలో అద్వైత భావనలు వివరించే శ్లోకాలు చదివేవారు. అంత పండితుడు అయి ఉండి కూడా వారు స్వామివారి ముందు నిల్చున్నప్పుడు తన మనసులో తెలుగు సంస్కృత భాషల్లో ఉన్న పండితులు తమిళ భాషలో లేరని భావించేవారు. పైకి వ్యక్తం చేయకపోయినా స్వామివారు అతని మనసులోని అభిప్రాయాన్ని పసిగట్టారు. మరి స్వామివారి సంకల్పమో లేదా యాదృచ్ఛికమో కానీ ఒకసారి వారు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఒక తమిళ భక్తుడు స్వామివారి ముందు నిల్చొని అసత్యమైన దేహం ఇదిరా అని తమిళ సిద్ధపురుషులు వ్రాసిన తమిళ పాటను పాడి నమస్కరించాడు. స్వామివారు అక్కడ ఉన్న ఒక శిష్యునితో, నీకు తెలుగు తమిళం రెండూ వచ్చు కదూ, ఆ పాటను తెలుగులోకి మార్చి శాస్త్రిగారికి పాడి వినిపించు అన్నారు. ఆయన ఆదేశాన్ని శిష్యుడు శిరసా వహించాడు. స్వామివారు చిరునవ్వుతో శాస్త్రిగారిని చూస్తూ ఉండేసరికి తన భావం వారు గ్రహించారని అర్థమైంది. శాస్త్రిగారు, పెరియవ, తమిళంలో కూడా ఇలాంటి వేదాంత తరంగాలు ఉన్నాయా అన్నారు. స్వామివారు నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇంకా చాలానే ఉన్నాయి అన్నారు దృఢస్వరంతో. శాస్త్రిగారికి అప్పుడు అర్థమైంది, అది తన అజ్ఞానాన్ని పోగొట్టడానికి స్వామివారు చేసిన లీలా అని.